ఒక మ్యాంగో తినడానికి జస్ట్ హార్డ్లీ 5 to 10 minutes పడుతుంది. కానీ అది పండించడానికి వెనకాల ఎంత టైం పడుతుంది, ఎంత ప్రాసెస్ ఉంటుందో తెలుసా? ఫస్ట్ మనం మ్యాంగోస్ కోసిన తర్వాత ఒక అట్టపెట్టె తీసుకుని దాంట్లో న్యూస్ పేపర్ వేసి మ్యాంగోస్ అన్నిట్లో ఏవి బాగున్నాయి, ఏవి దెబ్బలు ఉన్నాయి అని చెప్పి చెక్ చేసుకుని మంచిగా ఉన్న మ్యాంగోసే పెట్టాలి. దెబ్బున్న మ్యాంగోస్ పండడానికి పెట్టకూడదు. సో ప్రతి మ్యాంగో తరవుగా చెక్ చేసి సెగ్రిగేట్ చేసి మంచివన్నీ తీసుకుని పెట్టాలి. అలా లేయర్ బై లేయర్ మ్యాంగోస్ అన్ని వేసిన తర్వాత అట్టపెట్టిని ఫోల్డ్ చేసి ఏదైనా వార్మ్ ప్లేస్ లో పెట్టాలి. చాలా మంది ఎండుగడ్డి యూజ్ చేస్తారు, కొంతమంది బియ్యం మధ్యలో పెడతారు. కానీ మేము ఇట్లా కార్డ్బోర్డ్ బాక్స్ లో పెట్టి వార్మ్ ప్లేస్ లో వదిలేస్తాం అంతే. ఒక 2 వీక్స్ తర్వాత ఇవన్నీ పండుతాయి. అందులో కొన్ని నార్మల్ గా పండుతాయి, కొన్ని ఓవర్ గా పండి కుళ్ళిపోతాయి, కొన్ని అసలే పండవు. సో హిట్ అండ్ మిస్ అనమాట. పీరియాడికల్ గా చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ కలర్ కూడా మార్కెట్ లో చూపించినట్టు ఎల్లో కలర్ రాదు, ఎందుకంటే మార్కెట్ లో వాళ్ళు కాల్షియం కార్బైడ్ ఇట్లాంటివి యూజ్ చేస్తారు పండించడానికి. అవేమీ యూజ్ చేయకుండా ఆర్గానిక్ గా పండిస్తున్నందుకు మనకు ఆ కలర్ కూడా రాదు, బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ మార్కెట్ లో దొరికే వాటిల్లో అవన్నీ కాంపోనెంట్స్ వేస్తారు కాబట్టి అవి తింటే వేడి చేయడం, పొక్కులు రావడం కూడా అవుతాయి. కానీ మనం ఆర్గానిక్ గా పండించుకునే మ్యాంగోస్ తింటే అవి ఏమీ రావు. తింటే 2 minutes లో అయిపోతాయి. కానీ ఇది పండించే ప్రాసెస్ ఎంత టైం టేకింగ్ కదా. ఇంతకీ మీలో ఎంతమంది కాయల్ని పండించుకుని తింటారు? అండ్ ఒకవేళ పండిస్తే మీరు ఏ ప్రాసెస్ లో పండిస్తారో నాకు కమెంట్స్లలో చెప్పండి.